కడప జిల్లా proddatur పట్టణంలోని రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో పెరుగుతున్న పెట్రోల్ ధరలకు నిరసనగా స్థానిక మైదుకూరు రోడ్లోని రిలయన్స్ పెట్రోల్ పంపు వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఈరోజు చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే పెట్రోలు డీజిల్ ధరలను విపరీతముగా పెంచడము, దాని ఆ రేట్లను తగ్గించాలన్న ఒక ఉద్దేశంతో రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క మైదుకూరులో ఉన్నటువంటి రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు చూసుకుంటే గత ఆరు సంవత్సర ఆరున్నర సంవత్సరాల క్రితము అభివృద్ధి అన్న పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వము రేట్లను, పెట్రోల్ డీజిల్ ధరలను విపరీతంగా పెంచుకుంటూ పోతూ ప్రజల మీద భారం మోపుతా పోతా ఉంది. గతంలో గిన చూసుకుంటే క్రూడ్ క్రూడ్ ఆయిల్ బ్యారెల్ వచ్చేసి నూట ఇరవై ఐదు డాలర్లు ఉండేప్పుడు డెబ్బై నాలుగు రూపాయలు పలికేది. ఆ విధంగా చూసి డెబ్బై నాలుగు రూపాయలు. ఇప్పుడు ప్రస్తుతం గిన చూసుకుంటే అరవై అరవై రూపాయలు అరవై డాలర్లు ఉండేప్పుడు మనకు పెట్రోల్ డీజిల్ అని ముప్పై రూపాయలకు రావాలి, కానీ రావడం లేదు. కారణం ఏమంటే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ట్యాక్సుల పేరుతో, వ్యాట్ల పేరుతో ప్రజలను దోచుకునే దానికి, ప్రభుత్వాలు నడిచేదానికోసము పార్టీ ఫండ్ల కింద వాళ్ళ దగ్గర లక్షల కోట్ల రూపాయలు తీసుకునే దానికోసమే ఈ యొక్క ప్రజల మీద ఈ యొక్క భారాన్ని మోపి చేస్తున్నారు. మేము చెప్పదలుచుకునేటువంటి ముఖ్య విషయం ఏమంటే ఈ రోజు గత ఆరు నెలల కాలంలో చూస్తే కరోనాతో పనులు లేక, కూలీలు లేక, వాహనాలు ఎక్కడెక్కడ నిలిచిపోయి రైతులకు ట్రాక్టర్లు కానీ, లారీలు కానీ, ఆటోలు, స్కూటర్లు అన్నీ నిలిచిపోయినటువంటి పరిస్థితి. పనులు లేక ఆకలితో జనాలు అలమటిస్తూ ఉంటే వీరికి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఎంతైనా ఉంది. కానీ వీళ్ళు ఆదుకోకపోగా దీనికి జతకు నిత్యావసర సరుకులు, కూరగాయలు విపరీతంగా రేట్లు పెంచడంతో ప్రజలు మరింత నరకయాతన అనుభవిస్తున్నారు. ఇది సాలనట్టు రోజువారీ పద్ధతుల్లో పెట్రోల్ డీజిల్ పెంచుకుంటూ అర్ధరాత్రి పెంచుకుని పెంచుకుంటున్నారు. ఈ రకంగా పెట్రోల్ డీజిల్ పెరగడం వల్ల ఈ యొక్క భారం అంతా ప్రజల మీద పడుతుంది. ప్రజల మీద ఏ విధంగా అంటే సరుకులు రవాణా అనేది లేనప్పుడు పెట్రోల్ డీజిల్ రేట్లు ఎక్కువైనప్పుడు బాడిగలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ యొక్క భారం అనేది నిత్యావసర సరుకుల మీద పడుతుంది, ప్రజలకు మరింత భారం అవుతుంది. మరి అది చాలన్నట్టు కొత్తగా కేంద్ర ప్రభుత్వము మూడు నుంచి ఆరు రూపాయల రేట్లు పెంచాలన్న ఒక ఆలోచనలో ఉంది. ఈ యొక్క మూడు నుండి ఆరు రూపాయల కింద పెంచడం వల్ల దేశంలో అరవై వేల కోట్ల రూపాయలు ప్రజల మీద పడుతుందని, ఈ యొక్క పని చేయకూడదని ఇంతటితో ఆపుకొని ఆ యొక్క పెంచాలన్న ఒక ఆలోచన మానుకోవాలని, ఈ యొక్క పెట్రోల్ డీజిల్లను జీఎస్టీ పరిధిలో చేర్చాలని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరిస్తూ సెలవు.